అలేఖ్య దగ్గర ఉన్న రెండు వందల కోట్ల కోసం అలేఖ్యను గ్రిప్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అలేఖ్యను లేపితే ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో, రేపు ఎవరు లేని టైంలో చూసి అలేఖ్యతో మాట్లాడదాం అని చెప్పి రాధాకృష్ణ మనసులో అనుకొని అలేఖ్యకు ముద్దు పెట్టడానికి అలేఖ్య దగ్గరకు వెళ్తాడు. ఇక అప్పుడే లావణ్య బయటకు వచ్చి రాధా రాధా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మో లావణ్య నిద్ర లేచినట్టుంది, ఎవరికీ కనిపించకుండా ముందు అర్జెంటుగా ఈ రూమ్లో నుంచి బయటకు వెళ్ళాలి అని చెప్పి రాధాకృష్ణ మెల్లగా బయటకు వెళ్తూ ఉంటే అప్పుడే లావణ్య ఇంకా అవని ఇద్దరు కూడా చూస్తారు. ఇక లావణ్య కోపంగా రాధాకృష్ణ దగ్గరకు వెళ్ళి అసలు మీరేం చేస్తున్నారు, ఆ అలేఖ్య రూమ్లో నుంచి మీరు రావటం ఏంటి, ఎందుకు వెళ్ళారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటే రాధా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్తారా లేకపోతే అందరినీ పిలిచి గొడవ చేయమంటారా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే మన రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. నాకు ఇప్పుడే ఇక్కడే తేలిపోవాలి, ఎందుకు అలేఖ్య రూమ్లోకి వెళ్ళారో చెప్పండి అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అలేఖ్య దగ్గర రెండు వందల కోట్లు ఉన్నాయి కదా, వాటి గురించి షేర్ మార్కెట్లో పెడుతుందేమోనని అడగటానికి వెళ్ళాను అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్తుంది నిజమేనా లేకపోతే నీ మనసులో ఇంకేదైనా ఉద్దేశం ఉందా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే నిజం చెప్తున్నాను లావణ్య, నా మనసులో ఉన్న ఉద్దేశం వల్ల అలేఖ్య దగ్గర ఉన్న రెండు వందల కోట్లు షేర్ మార్కెట్లో పెడుతుందో లేదో కనుక్కోవడానికే వచ్చాను అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. మర్యాదగా చెప్పు, లేకపోతే నేను ఈ విషయాన్ని వదిలిపెట్టను అని చెప్పి లావణ్య అంటూ ఉంటే వదిలిపెట్టకక్క, అసలు నీ భర్త పరాయి అమ్మాయి రూమ్లోకి వెళ్ళి రావటం ఏంటి, బావ చెప్తుంది కరెక్ట్ సమాధానం కాదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. పరాయి ఆడపిల్ల రూమ్లోకి వెళ్ళటం ఏంటి, ఏదైనా ఉంటే పొద్దున్నే అడగొచ్చు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే ఏయ్ అవని ఊరుకుంటున్నాను కదా అని చెప్పి నా భర్త మీద ఏంటి అరుస్తున్నావు, నా భర్త షేర్ మార్కెట్లో డబ్బులు పెడుతుందేమో కనుక్కోవడానికి వెళ్ళానని చెప్తున్నాడు కదా, అంతకు మించి ఏం జరుగుండదు, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసాయి. రాధా నువ్వు అలేఖ్య రూమ్లో వెళ్ళటం వల్లే ఇదంతా జరిగింది, ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే ఊరుకోను అని చెప్పి లావణ్య రాధను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భర్త ఇలాంటి తప్పు చేస్తున్నా కూడా షర్ట్ పట్టుకొని నిలదీయకుండా ఏంటి ఇంత కూల్గా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా పెద్దిరాజు చూసి వామ్మో వామ్మో ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు. వసంత నిద్రపోతూ ఉంటే సంత సంత లేవే అని చెప్పి అంటూ ఉంటే ఏంటి నా పేరు సంత కాదు వసంత అని చెప్పి చెప్తూ ఉంటే కంగారులో వా మర్చిపోయాలేవే అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఏంటి అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు నువ్వు నిద్రపోవు నన్ను నిద్రపోనివ్వు అని చెప్పి వసంత అంటూ ఉంటే మన ఇంట్లో ఏదో జరుగుతుంది, ఆ అలేఖ్య దగ్గర రెండు వందల కోట్లు ఉన్నాయని తెలిసి నీ ముగ్గురు తమ్ముళ్ళు ఆ అలేఖ్య వెనుక పడుతున్నారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే అలేఖ్య వెనుక నా ముగ్గురు తమ్ముళ్ళు పడుతున్నారని అబద్ధాలు చెప్తున్నావా, ఇంకొకసారి ఇలాంటి అబద్ధాలు చెప్పావంటే నారింజ పడినంత వాత పెడతాను నీ నేలకు మీద అని చెప్పి వసంత చెప్తుంది. నేను చెప్పేది నిజమేనే అని పెద్దిరాజు అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో నాకెలా తెలుస్తుంది అని చెప్పి వసంత అంటూ ఉంటే జరిగిన సీన్లు చెప్తా చూడు. ముందు ఫస్ట్ సీన్ వచ్చేసి ఎవడో బయట నుంచి అలేఖ్యను గోకుతుంటే నీ రెండో తమ్ముడు కృష్ణబాబు ఉన్నాడే, వాడి బాబుకి గుర్తొచ్చే అంతగానం కొట్టాడు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. రెండో సీన్ వచ్చి రాధాకృష్ణ ఎలాగో షేర్ మార్కెట్లో కింగ్ అవుదాం అనుకుంటున్నాడు కదా, అలేఖ్య రూమ్లో నుంచి బయటకు వస్తున్నాడు. ఇంకా శ్రీరామచంద్రుడైనటువంటి శ్రీకర్ ఉన్నాడే, బుద్ధుడి లాంటి మనస్తత్వం, ఏదో తెలియకుండా అలేఖ్య విషయంలో చేసేస్తున్నాడు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటే, నా తమ్ముళ్ళంటే గనక ఊరుకోను, నా తమ్ముళ్ళు చాలా మంచోళ్ళు, ఆనిముత్యాలు అంటోళ్ళు, అయినా అందరు నిద్రపోతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు, అందరూ ఏం చేస్తున్నారా అని చెప్పి అటు ఇటు చూస్తున్నావా, నీలాంటి నాలోడిని అసలుకే నమ్మకూడదు, నువ్వే ఏదో చేస్తున్నావని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి వసంత్ అంటూ ఉంటే, నన్ను అనుమానిస్తున్నావా, నీ కళ్ళు పోతాయే అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు నీ ముగ్గురు తమ్ముళ్ళలో ఒకడు ఆ అలేఖ్యను గోకుతున్నాడని లోకులు కాకులై మాట్లాడుతుంటే నీకు అర్థమవుతుంది. వేదవతి గారి సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ కూడా మంట కలిపేలా చేస్తున్నారు ఈ ముగ్గురు కొడుకులు అని చెప్పి పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈయన అనుమాన పడుతున్నాడంటే దాంట్లో ఎంతో కొంత నిజమే ఉండుంటుంది. నిజంగానే నా తమ్ముళ్ళు ఆ అలేఖ్యకు సైటేస్తున్నారా అని చెప్పి వసంత మనసులో అనుకొని, చిచి చిచి నా తమ్ముళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వాళ్లకు పెళ్ళాలి తప్ప ఇంకో లోకమే ఉండదు అని చెప్పి వసంత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అవని రాగానే ఎంతసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నానో తెలుసా, ఏం చేస్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అత్తయ్య మామయ్యలకు పాలిచ్చేస్తున్నాను బావా అని చెప్పి అవని చెప్తుంది. అవి రోజు ఉండే పనులే కదా, అయినా ఇప్పటి వరకు ఎందుకు లేట్ అయింది చెప్పు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఏం లేదులే బావా అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకో డిస్టర్బ్గా ఉన్నావు అవని, ఏంటో కారణం చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. చెప్తే నువ్వు ఎలా ఆలోచిస్తావోనని నాకు టెన్షన్గా ఉంది బావా అని చెప్పి అవని అంటుంది. నా దగ్గర చెప్పడానికి నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, విషయం ఏంటో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే, చెప్తాను బావా, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను, అలేఖ్య దగ్గర రెండు వందల కోట్లు ఉన్నాయని చెప్పి కృష్ణ బావ ఇంకా రాధాకృష్ణ బావ ఇద్దరు కూడా అలేఖ్య విషయంలో వేరేలా ఆలోచిస్తున్నారు అని చెప్పి అవని చెప్తుంది. వేరేలా అంటే అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. ఏం లేదు, అలేఖ్యకు దగ్గర అవ్వాలని చూస్తున్నారు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అన్నయ్య విషయంలో నువ్వు పొరపడుతున్నావు, తప్పుగా ఆలోచించకు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. బావా నేనేమి పొరపడట్లేదు, నేను కళ్ళతో చూసిందే నీకు చెప్తున్నాను. అలేఖ్య నిద్రపోతూ ఉంటే రాధాబావ అలేఖ్య రూమ్లో నుంచి బయటకు వస్తున్నాడు. లావణ్యక్క కూడా చూసింది. లావణ్యక్కకు రాధాబావకు గొడవ జరిగింది. బావను నిలదీయగా ఏం చెప్పాడో సమాధానం తెలుసా? అలేఖ్య దగ్గర రెండు వందల కోట్లున్నాయి కదా, అవి షేర్ మార్కెట్లో పెడతాదేమో అడగటానికి వెళ్ళానని అబద్ధం చెప్పేశాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అన్నయ్య అన్నదేమో నిజమేమో, మీరెందుకు అన్నయ్య గురించి అలా తప్పుగా ఆలోచిస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయ్యో బావా, చెప్పేది అర్థం చేసుకోవెందుకు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసే అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, లేదు బావా, గుడిలో జంగమదేవర వారు అలేఖ్యకు పెళ్లికి ముందే సంతానం కలుగుతారని చెప్పారు, అందుకే నాకు మన ఇంట్లో వాళ్ళ వల్లే అలేఖ్యకు సంతానం కలుగుతారేమోనని భయంగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఏంటి జంగమదేవర్ గారు అలా చెప్పారా, ఒకవేళ పొరపడ్డారేమో అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు.
మన ఇంటి నుంచి అమ్మవారు విగ్రహం తరలి వెళ్ళిపోయిందని చెప్పింది జంగమదేవర వారే. అలాగే నాకు అడుగడుగునా కష్టాలు ఉంటాయని చెప్పింది కూడా జంగమదేవర వారే. అలాంటి వారు ఎలా పొరపడతారు బావా అని అవని చెప్తూ ఉంటే, నువ్వు చెప్తుంటే నాకు కూడా భయంగా ఉంది. తొందరగా అలేఖ్యకు పెళ్లి చేసి ఈ ఇంటి నుంచి పంపించడం బెటర్ అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, అత్తయ్య మామయ్య కూడా అదే చెప్పారు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అందుకే అలేఖ్యకు తొందరలోనే మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, సరే అవని ఇక పడుకుందా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా నిద్రపోతారు. ఇక మరోవైపు సుజాత తన కూతురు సౌమ్యకు జ్వరం తగిలిందని చూస్తూ ఉంటుంది. నాకు జ్వరం తగ్గిందిలేమ్మా, బాగానే ఉంది అని చెప్పి సౌమ్య అంటూ ఉంటే, లేదమ్మా రెస్ట్ తీసుకో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అయినా ఫంక్షన్ ఉందని నాన్న నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నువ్వు కూడా వెళ్ళాలి కదమ్మా, మీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి సౌమ్య అంటూ ఉంటే, లేదమ్మా నువ్వు రెస్ట్ తీసుకుంటేనే తగ్గిపోతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మరి నాన్న నువ్వు ఇద్దరు ఫంక్షన్కి వెళ్తే ఇంట్లో నేను ఒంటరిగా ఉండాలా అని చెప్పి సౌమ్య అడుగుతూ ఉంటే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి సుజాత సౌమ్యతో చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని కాఫీ పెడుతూ ఉంటుంది. శ్రీకర్ వెనక నుంచి అవనిని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి బావా ఇది బెడ్రూమ్ అనుకుంటున్నావా కిచెన్ అనుకుంటున్నావా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటే, వయసులో ఉన్న వాళ్ళకి కిచెను బెడ్రూము అన్నీ ఒకటే, సరసాలు ఆడుకోవడానికి అని చెప్పి శ్రీకర్ అంటాడు. వదులు బావా ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి అవని అంటూ ఉంటే, అయితే మన ప్రైవసీ రూమ్లోకి వచ్చేసేయ్, అక్కడ ఎంజాయ్ చేద్దాం అని చెప్పి శ్రీకర్ అంటే, పో బావా కాఫీ అడిగావు కదా కాఫీ పెడుతున్నాను ఆగు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇంతలో అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అక్క ఫోన్ చేస్తుంది. లే బావా అని చెప్పి అవని అంటూ ఉంటే, అది ఆడియో కాల్ మాత్రమే, వీడియో కాల్ కాదు, మనమేమీ కనిపించం కదా, నువ్వు స్పీకర్ ఆన్ చేసుకొని మాట్లాడుకో, నేను ఇలానే హక్ చేసుకొని ఉంటాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. హలో ఏంటక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదే, ఈరోజు బావ వాళ్ళ దగ్గర బంధువులది ఫంక్షన్ ఉంది, మేము వెళ్ళాలి, బావగారేమో మార్నింగే వెళ్ళిపోయారు, పాపం సౌమ్యకి కొంచెం ఫీవర్గా ఉంది, ఈ నైట్కి సౌమ్య దగ్గర ఉండగలుగుతావా నువ్వు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, సరే అక్క నేను వస్తాను అని చెప్పి అవని చెప్తుంది. మరి శ్రీకర్ ఏమంటాడు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే, అవని శ్రీకర్కి సైగ చేయగానే ఓకే అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. శ్రీకర్ గారు కూడా ఒప్పుకున్నారక్క అని చెప్పి అవని అంటుంది. సరే నువ్వు త్వరగా వచ్చేసాయి, నువ్వు వచ్చిన తర్వాత నేను బయలుదేరుతాను అని చెప్పి సుజాత చెప్తుంది. బావా నువ్వు కాఫీ తాగుతూ ఉండు, అత్తయ్య మామయ్యలకు కాఫీ ఇచ్చొస్తాను, తర్వాత మనం బయలుదేరదాం అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నాకు వర్క్ ఉంది ఇంట్లో చేసుకొని ఆఫీస్కి బయలుదేరుతాను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. నన్ను డ్రాప్ చేస్తావేమో అనుకున్నాను బావా అని చెప్పి అవని అంటుంది. సరే బావా సరాసరి ఆఫీస్ నుంచి అక్కడికే వచ్చేసేయ్ అని చెప్పి అవని చెప్తూ ఉంటే, మంచి ఫుడ్ రెడీ చేయి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏం వండమంటావు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, నేను ఆ ఫుడ్ గురించి కాదే మాట్లాడింది, ఆ ఫుడ్ గురించి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, పో బావా అని చెప్పి అవని సిగ్గుతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రుద్రాణిలో కదలికలు కనిపిస్తూ ఉంటాయి. రుద్రాణి కలలో గుడిలో జరిగిందంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక రుద్రాణిని చూసిన నర్సు వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళి రుద్రాణి గారు స్పృహలోకి వచ్చారు అని చెప్పి చెప్పడంతో డాక్టర్ వచ్చి రుద్రాణిని చెక్ చేస్తుంది. అలేఖ్య అలేఖ్య అని చెప్పి రుద్రాణి కలవరిస్తూ ఉంటుంది. అలేఖ్య అంటే రుద్రాణి గారి కూతురు కదా, వెంటనే ఆవిడకు ఇన్ఫార్మ్ చేసి హాస్పిటల్కు రమ్మని చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో నర్స్ అలేఖ్యకు ఫోన్ చేస్తుంది. హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నామండి, రుద్రాణి గారు స్పృహలోకి వచ్చారు, అలేఖ్య అలేఖ్య అని చెప్పి కలవరిస్తున్నారు, మిమ్మల్ని డాక్టర్ వెంటనే రమ్మన్నారు అని చెప్పి నర్స్ చెప్పడంతో అవునా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి అలేఖ్య చాలా సంతోషంగా శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ గారు నన్ను హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడా నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మీరు రావటం కుదరదా? సరే అండి, రాధాకృష్ణ గారిని కానీ కృష్ణ గారిని కానీ అడుగుతాలేండి అని చెప్పి అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఆగు నేను తీసుకెళ్తాలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని అక్క ఇంట్లో కనిపించలేదండి, లేకపోతే అవనక్కనే అడిగేదాన్ని అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే పర్వాలేదులే పదా డ్రాప్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఇదంతా పెద్దిరాజు చూస్తూ ఉంటాడు. ఏంటి అవని లేని టైంలో వీళ్ళిద్దరూ కంగారుగా ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసి అవని వస్తాంది, రాగానే నేను కూడా బయలుదేరుతానండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదే టైంకి అవని అక్కడికి వెళ్తుంది. పిన్ని అని చెప్పి సౌమ్య వెళ్ళి అవనిని హగ్ చేసుకుంటుంది. పిన్ని నాకు జ్వరం తగ్గింది, అయినా కూడా మమ్మీ నన్ను తీసుకెళ్ళట్లేదు అని చెప్పి సౌమ్య చెప్తూ ఉంటే ఇప్పుడే డ్రాప్స్ వేసానే అందుకే కొంచెం టెంపరేచర్ తగ్గింది, దాని మాటలకేమొచ్చిందిలే కానీ నిన్ను ఇక్కడికి రమ్మని ఏమైనా ఇబ్బంది పెట్టానా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే అదేంటక్క ఎన్నిసార్లు రాలేదు అని చెప్పి అవని అంటుంది. అన్ని టైంలు వేరు, ఇప్పుడు అలేఖ్య మీ ఇంట్లో ఉంది కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటే అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, సాయంత్రం ఎలాగూ శ్రీకర్ బావ ఇలే ఇటే వస్తారు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే శ్రీకర్ గురించి నా అనుమానం కాదే, శ్రీకర్ శ్రీరామచంద్రుడు, కానీ మీ ఇంట్లో ఇంకా ఇద్దరు ఉన్నారే వాళ్ళు కృష్ణుళ్ళు. గుడిలో జంగమదేవరు వారు సంతాన ప్రాప్తిస్తూ అన్న దగ్గర నుంచి నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. వీలైనంత తొందరగా అలేఖ్యకు పెళ్లి చేసి పంపించు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నానక్క అని చెప్పి అవని చెప్తుంది. ఈ లోపల సరేనే నేను వెళ్తున్నాను మరి అని చెప్పి సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిన్ని నాకు మ్యాథ్స్లో ఒక సమ్ రావట్లేదు చెప్తావా అని చెప్పి సౌమ్య అడుగుతూ ఉంటే బుక్ తీసుకొచ్చుకో ఇప్పుడే సాల్వ్ చేస్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక సౌమ్య బుక్ తీసుకొచ్చుకోగానే అవని ఆ సమ్ ఎలా చేయాలో సౌమ్యకు వివరంగా చెప్తూ ఉంటుంది. మరోవైపు అలేఖ్య శ్రీకర్ హాస్పిటల్కు వెళ్తారు. రుద్రాణి గారు మీ కూతురు వచ్చింది, ఒకసారి కళ్ళు తెరవండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే రుద్రాణి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అమ్మ అలేఖ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అవని ఎక్కడా అని చెప్పి రుద్రాణి అడుగుతూ ఉంటే అవనికి కొంచెం పనుండి వాళ్ళ అక్క దగ్గరకు వెళ్ళిందండి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అలేఖ్య నీకు పెళ్ళైపోయిందా, నువ్వు ఒక ఇంటి దాని అయ్యావా, సంతోషంగా ఉన్నావా అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే అవని అక్క ఆ ప్రయత్నంలోనే ఉందమ్మా అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి, అవని తొందరలోనే అలేఖ్యకు మంచి పెళ్లి సంబంధం చూస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇక రుద్రాని శ్రీకర్ని దగ్గరికి రమ్మని సైగ చేయడంతో శ్రీకర్ దగ్గరకు వెళ్ళగానే శ్రీకర్ చేతిని తీసుకొని అలేఖ్య చేతిని శ్రీకర్ చేతిలో పెడుతుంది. ఇక దాన్ని చూసి షాక్ అవుతుంది. నా కూతురు మీ దగ్గర ఉందంటే చాలా సేఫ్గా ఉంటుందని చెప్పి మీ దగ్గర ఉంచాను.
ఇప్పటి వరకు తల్లే ప్రపంచంగా బతికింది. పాపం నా కూతురు నేను లేకపోతే ఒంటరిదైపోద్దేమో అని చాలా బాధపడ్డాను. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు దక్కకపోయినా సరే మీలాంటి మంచి అబ్బాయిని చూసి నా కూతురికి పెళ్లి చేయండి. దాన్ని నేను అలా చూడాలనే నేను ఇంకా కొన ఊపిరితో బ్రతికున్నట్టున్నాను, ప్రాణాలతో పోరాడుతున్నట్టున్నాను అని చెప్పి రుద్రాణి చెప్పి మళ్ళీ సడన్గా స్పృహ తప్పి కోమాలోకి వెళ్ళిపోతుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. కోమాలో ఉన్న పేషెంట్ అప్పుడప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ చూపిస్తూనే ఉంటారు, అంటే తొందరగా రికవరీ అవుతారని అర్థం అని చెప్పి డాక్టర్ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.